అందరికీ నమస్కారం అండి. కొంతమంది రోజంతా అదృష్టం కలిసి రాకపోయినా, తమ అనుకున్న పనులు జరగకపోయినా, ఏదైనా ప్రమాదాలు లాంటివి సంభవించినా పొద్దున్నే లేచి ఎవరి మొహం చూసామో ఇలా జరిగిపోయింది అని విసుక్కుంటూ ఉంటారు. ఈ విషయము అందరికీ తెలిసిందే. అందరూ కూడా ఈ సందర్భాన్ని ఎదుర్కొంటూనే ఉంటారు. ఉదయమే నిద్రలేవగానే కొన్ని వస్తువులను చూసినట్లయితే అదృష్టం కలిసి వస్తుంది. అలాగే కొన్ని వస్తువులను మాత్రము అస్సలు చూడకూడదు. ఉదయం నిద్రలేవగానే ఏ వస్తువులను చూస్తే మంచి జరుగుతుంది, ఏ వస్తువులను చూస్తే చెడు జరుగుతుంది అన్న విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మా వీడియో అందరికీ చేరాలంటే మీ లైక్లు, షేర్లు ఎంతో ముఖ్యము. తప్పనిసరిగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం ఉదయం లేవగానే ఏ పనులు చేస్తే, ఎవరి మొహం చూస్తే మంచి జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాము. చాలామంది నిద్ర లేవగానే అరచేతులు చూసుకుంటూ ఉంటారు. తెలిసి చేసినా తెలియక చేసినా అలా అరచేతులు చూసుకోవటం చాలా మంచిది. నిద్ర లేవగానే హరి హరి అంటూ జపిస్తూ అరచేతులు చూసుకోవాలి. అలాగే కరాగ్రే వస్తే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితో గౌరీ, ప్రభాతే కరదర్శనం అన్న శ్లోకాన్ని పఠిస్తూ అరచేతులను చూసుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షం లభిస్తుంది. మన చేతిలోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. తులసి మొక్కకు చాలా ప్రాధాన్యత ఉంది. ఉదయం నిద్రలేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. అందువలన ఉదయం నిద్రలేవగానే తులసి మొక్కను చూసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. ముఖ్యంగా ఉదయం నిద్రలేవగానే బంగారం గనక చూసినట్లయితే ఆ రోజంతా చాలా మంచి జరుగుతుంది. ఏ పని ప్రారంభించినా విజయం సాధిస్తారు. ఉదయం నిద్రలేచిన వెంటనే ఉదయిస్తున్న సూర్యుడిని చూస్తే జాతకంలో సూర్యస్థానం బలపడుతుంది. జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి సంపద బాగా పెరుగుతుంది. కొందరు ఉదయం నిద్రలేవగానే తల దువ్వుకొని పనులను ప్రారంభిస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల దరిద్రం చుట్టుకుంటుంది. ఉదయం నిద్రలేవగానే అలా తల దువ్వుకోకూడదు. ఉదయం నిద్రలేచిన వెంటనే దేవుడి చిత్రపటాలు, నెమలిపించాలు, పువ్వులను చూస్తే శుభం కలుగుతుంది. చాలామంది ఉదయం నిద్రలేవగానే అద్దంలో తమ ముఖం చూసుకుంటూ ఉంటారు. కానీ ఇలా అసలు చేయకూడదు. ఉదయం లేవగానే అద్దంలో ముఖం చూసుకున్నట్లయితే ఇంట్లో మీ చుట్టూ కూడా ఎప్పుడూ నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. ఉదయం నిద్రలేచిన వెంటనే దేవుడి ఫోటో గనక చూసినట్లయితే దైవానుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి ఫోటో గనక చూసినట్లయితే ఐశ్వర్యప్రాప్తి కలుగుతుంది. అలాగే లక్ష్మీ వెంకటేశ్వరులు కలిసి ఉన్న ఫోటో గనక చూస్తే అష్టైశ్వర్యాలు, సంపదలు చేకూరుతాయి. ఉదయం నిద్రలేచిన వెంటనే ఆగిపోయిన గడియారాన్ని మాత్రము ఎట్టి పరిస్థితుల్లో చూడకూడదు. పనిచేయని గడియారాన్ని చూస్తే జీవితంలో అనేక సమస్యలు వస్తాయి. ఇంట్లో పనిచేయని గడియారం ఉంటే మాత్రము వెంటనే దాన్ని తీసేయాలి. నిద్ర లేవగానే ఎదుటివారి యొక్క నీడను చూడకూడదు.
ఉదయం లేవగానే ఎవరిదైనా నీడను చూసినట్లయితే వారికి దురదృష్టమంతా మీకే చుట్టుకుంటుంది. నిద్ర లేచాక వెంటనే కిచెన్లోకి వెళ్ళి స్టవ్ వెలిగించకూడదు. నిద్ర లేవగానే స్టవ్ పై ఉన్న మంటను చూస్తే దురదృష్టం కలుగుతుంది. నిద్ర లేచిన వెంటనే ఒక పది నిమిషాల తర్వాతే కిచెన్లోకి వెళ్ళాలి. నిద్ర లేవగానే కిచెన్లో ఉన్న అపరిశుభ్రమైన పాత్రలను అసలు చూడకూడదు. చాలామంది రాత్రి భోజనం చేసిన తర్వాత ఆ పాత్రలను సింకులో అలాగే వదిలేస్తారు. ఉదయం నిద్రలేచిన తర్వాత వాటిని తోముకుంటూ ఉంటారు. కానీ ఉదయాన్నే ఇలాంటి పాత్రలను చూస్తే దురదృష్టం వెంటాడుతుంది. చాలామంది రాత్రి నిద్రించే ముందు కాళ్ళు కడుక్కొని తడి కాళ్లతో అలాగే పడుకుంటారు. కాళ్ళు తడిగా ఉండి నిద్రపోతే దరిద్రదేవత మనతో ఉన్నట్లే. అందువలన కాళ్ళు కడుక్కున్న తర్వాత పొడిగుడ్డతో కాళ్ళు తుడుచుకొని తర్వాత నిద్రపోవాలి. నిద్రపోయే ముందు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించి ఎవరితో మాట్లాడకుండా నిద్రపోవాలి. ఇలా చేస్తే జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా మంచి నిద్ర కూడా పడుతుంది. ఎవరైతే తీరని కష్టాలతో సమస్యలతో బాధపడుతుంటారో వాళ్ళు రాత్రి నిద్రించే ముందు ఒక రాగి చెంబులో నీటిని నింపి దాన్ని పై ఒక ప్లేటు ఉంచి పూజా గదిలో ఉంచాలి. మరుసటి రోజు ఉదయమే దేవుణ్ణి తలుచుకుంటూ ఆ నీటిని తాగాలి. ఇలా చేస్తే దేవుని ఆశీర్వాదంతో కష్టాలన్నీ తొలగిపోతాయి. ఉదయం నిద్రలేచిన వెంటనే భూదేవికి నమస్కరించి అప్పుడు మన కాళ్లను కింద పెట్టాలి. ఇలా ప్రతిరోజు చేయటం వల్ల జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. చాలామంది ఉదయం నిద్రలేవగానే దంతాలు శుభ్రం చేసుకోకుండా టీ కాఫీలు తాగుతూ ఉంటారు. ఇలా చేయటం వల్ల అనారోగ్యమే కాకుండా భవిష్యత్తులో అన్నం కూడా దొరకకుండా పోతుంది. ఉదయం నిద్రలేచిన వెంటనే స్త్రీలు నుదుటిపైన కుంకుమ ఉండేలా చూసుకోవాలి. ముఖం కడుక్కోకుండా వంటగదిలోకి వెళ్ళకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారము తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయి. ఏదైనా కల సూర్యోదయం తర్వాత వస్తే సుమారు పదిహేను రోజుల్లో అది నిజమవుతుందట. ఎవరైనా చనిపోయినట్టు కల వస్తే మాత్రము దాన్ని ఎవరితో చెప్పకూడదు. ఇలాంటి కలలు కనుక మీకు వస్తే త్వరలోనే మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయని అర్థము. కలలో గనక మీ మరణం కనిపిస్తే అది శుభప్రదము, త్వరలో అదృష్టం పొందబోతున్నారని అర్థము. ఉదయం నిద్రలేచిన వెంటనే వేదమంత్రాలు వినిపిస్తే చాలా మంచిది. ఉదయం లేచిన వెంటనే పూజాగదిలో ఉన్న దీపాన్ని చూస్తే చాలా మేలు జరుగుతుంది. ఉదయం నిద్రలేచి బయటికి రాగానే తెల్లటి పక్షి కనిపిస్తే మాత్రము తొందరలోనే మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని అర్థము. వాస్తుశాస్త్రం ప్రకారము రాత్రి పడుకునే ముందు ఇంట్లో కర్పూరాన్ని వెలిగించి ఆ కర్పూరం ఇంటి మొత్తానికి చూపించాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ సర్క్యులేషన్ పెరుగుతుంది.
వాస్తు దోషాలు ఉన్నట్లయితే ఇంట్లో అనేక సమస్యలు ఏర్పడతాయి. ఇంట్లో ఏదో ఒక మూల నాలుగు లవంగాలను ఉంచాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. రాత్రి సమయంలో తలుపు వైపు కాళ్ళు పెట్టి అస్సలు నిద్రపోకూడదు. అలా చేస్తే ఇంట్లో ఉన్న ఐశ్వర్యం తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఉదయము నిద్రలేవగానే మరుగుతున్న నీటిని చూడకూడదు. అందులో నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. పాత్రల నుంచి వచ్చే నీటి పాత్రల నుంచి వచ్చే నీటి ఆవిరిని చూస్తే ఆ రోజంతా ఏ పనులు కూడా జరగవు. గుమ్మడికాయలో బాగా నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. ఉదయం నిద్రలేవగానే గుమ్మడికాయని మాత్రము అస్సలు చూడకూడదు. ఉదయం కళ్ళు తెరిచిన వెంటనే పక్షుల కిలకిలారావాలు వినిపించినట్లయితే ఆ రోజు చాలా శుభప్రదంగా మొదలవుతుంది. వాస్తు దోషాలు వాస్తుశాస్త్రం ప్రకారము ఉదయం నిద్రలేచిన వెంటనే పెంపుడు జంతువులను చూడటము చాలా అశుభము. ఉదయము పెంపుడు జంతువులను చూస్తే కష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఉదయం నిద్రలేచిన వెంటనే గోమాతను దర్శిస్తే పుణ్యం ప్రాప్తిస్తుంది. ఈ విధంగా ఉదయం నిద్రలేచిన వెంటనే ఏ వస్తువులను చూడాలి, ఏవి చూడకూడదు అన్న విషయాలను తెలుసుకుని ఆ విధంగా గనక చేసినట్లయితే తప్పకుండా ఆ ఇంట్లో అన్ని మంచి ఫలితాలే లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.